హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to మన ఛానల్. ఎల్లుల్లిపాయ కారంతో ఆకుకూరతో ఫ్రై చేసుకొని రైస్ వేసి కలుపుకొని తినేటట్టు చూపిస్తాను. నేను యూట్యూబ్లో చూసి చేశానండి, ఇది చాలా బాగుంది. వాళ్ళు మిక్సీ పట్టి చేశారు ఆకుకూర, నేనేమో సన్నగా తరిగేసి లేత ఆకుకూర చేశాను. నాకు బ్లడ్ బాగా పట్టింది. అట్నే ఆ ప్రాసెస్ మీకు చూపిస్తాను, అది ఎలా తయారు చేయాలో చూపిస్తాను.
ఏ కట్ట ఓ పాలకూర కట్ట, గోంగూర కట్ట, ఒక తోటకూర కట్ట. ఒక గిన్నెలో నీళ్ళు తీసుకుందాం. దీంట్లో కళ్ళుప్పు వేసుకుందాం ఒక స్పూను. ఉప్పు నీళ్ళలో కడిగి పక్కన పెట్టేసుకుందాం. పక్కన పెట్టేసుకొని కాడలు రాకుండా ఆకంతా సన్నగా తరిగి, ఎంత వీలైతే అంత సన్నగా తరిగి పక్కన పెట్టుకుందాం. మూడు దేనికి దానికే వరుసగా ఒక్కొక్కటి చేసుకుందాం ఆకుకూర ఏ కట్టకా కట్ట. ఈ మిక్సీ జార్లో ఒక 4 స్పూన్లు కారం వేసుకుందాం. 1.5 టీ స్పూన్ ఉప్పు వేసుకుందాం. 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకుందాం. ఒక గుప్పిడి ఎల్లుల్లిపాయలు వేసి మిక్సీ పట్టుకుందాం. వెల్లుల్లి కారం రెడీ అయింది. ఈ 3 ఆకుకూరలకు సరిపోని మిగిలింది బాక్స్లో పెట్టుకుంటే ఏరో కూరల్లో కూడా వేసుకోవచ్చు. ముందు పాలకూర చేసుకుందాం. వరుసన 3 ఆకుకూరలు చేసుకుందాం, చూపిస్తాను. స్టవ్ మీద బాండ్లు పెట్టి ఆయిల్ వేసుకుందాం 2 స్పూన్లు. ఎండుమిర్చి మధ్యలోకి తుంచేసుకుందాము. 1 స్పూన్ తాలింపు గింజలు వేసుకుందాము. కరివేపాకు వేసుకుందాము. తాలింపు గింజలు ఆగనిచ్చి తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ వేసుకుందాము. ఒక ఉల్లిపాయ సరిపోద్ది. తరిగి పెట్టుకున్న పాలకూర వేసేసుకుందాము. బాగా కలిపేసుకొని మూత పెట్టుకుందాము. నీళ్ళు వచ్చి మెత్తగా తొందరగా మెత్తబడదు ఏగుద్ది. ఆకుకూర అంతా బాగా ఏగింది, ఆయిల్ పైకి తేలుతుంది. అన్నం వండి పక్కన పెట్టేసుకుందాము, అది వేసి కలిపేసుకుందాము. ఎల్లుల్లిపాయ కారం కూడా ఒక స్పూన్ వేసుకుందాం, 1 టీ స్పూను.
ఎందుకంటే మనం ఉప్పు వేసి పట్టాం కదా, ఉప్పే సరిపోద్ది. పాలకూర కదా, ఏరే ఆకుకూరలు అయితే కొంచెం ఉప్పు వేసుకోండి. పాలకూరలో ఒక ఉప్పు ఉంటుంది ఎక్కువ. మనం కారం వేసిందే సరిపోద్ది. చాలకుంటే కొంచెం సాల్ట్ కలుపుకోండి. సరిపోయింది నేను వేసింది. ఇది వేసి కలిపేసరికి గుమ్మగుమ్మలాడిపోతుంది కారం వేసేసరికి. బాండల్లో 2 స్పూన్లు ఆయిల్ వేసుకుందాము. ఒక ఎండుమిరపకాయ ఇరగ తీసేసుకుందాము. ఒక స్పూన్ తాలింపు గింజలు వేసుకుందాము. ఒక రెమ్మ కరివేపాకు వేసుకుందాము. వేసి వేయించుకుందాము. తోటకూర తరిగి పెట్టుకొని ఉన్నాం, అది నీళ్ళలో కడిగేస్తాం కదా, ఆ నీరుతో పాటే ఉడికిపోద్ది బాగా. మనం ఆల్రెడీ ఎల్లుల్లిపాయ కారంలో ఉప్పు వేసి ఉన్నాం. చాలకుంటే రైస్ కలిపిన తర్వాత కొంచెం సాల్ట్ కలుపుకోవచ్చు. ఈ తోటకూర వేసి కలిపేసుకుందాము. తోటకూర కొంచెం ఉడికిన తర్వాత ఉల్లిపాయ వేసుకుందాము. పాలకూరకైతే ముందే వేసుకుంటాము. ఇంక ఏరే ఆకుకూరలకు ముందు వేసుకోవచ్చు. తోటకూరకు కొంచెం మగ్గిన తర్వాత వేద్దాం ఉల్లిపాయ. ఒక ఉల్లిపాయ సన్నగా తరిగింది, ఇది వేసి కలిపేసుకుందాము. కలిపేసి మూత పెట్టేసుకుందాం, బాగా మగ్గుద్ది. 2 కట్టల ఆకుకూర చేసి టేబుల్ మీద పెట్టారంటే ఇద్దరు తినేది ఒకరే తినేస్తారు. ఎల్లుల్లిపాయ కారంతో చేసింది అంత రుచిగా ఉంటుంది. పిల్లలకి లంచ్ బాక్సుల్లోకి అయితే నేతలో జీడిపప్పు పెంచి అవి బాగా అన్నం చల్లారిన తర్వాత అది కలిపేసైనా బాక్సుల్లో పెట్టండి పిల్లలకి, బాగుంటుంది. నేనైతే జీడిపప్పు ఏమి వేయలేదు. ఇంక రైస్ వేసి కలిపేసుకోవటమే, ఎల్లుల్లిపాయ కారం వేసి కలిపేసుకొని బాక్సులోకి తీసుకోవటమేను. మనకి ఎప్పుడన్నా అన్నం మిగిలి ఉంటుంది, ఇంట్లో ఆకుకూర ఉంటే ఇట్నే చేసుకోండి. వేడన్నం కాకపోయినా చల్లాటి అన్నం అయినా బాగానే ఉంటుంది. అంతా బాగా కలిసి ఈ కారం వేసేసరికి మంచి వాసన వస్తుంది, బాగుంది. బాండల్లో 2 స్పూన్లు ఆయిల్ వేసుకుందాము. ఒక ఎండుమిరపకాయ ఇరగదీసి వేసుకుందాము. ఒక స్పూన్ తాలింపు గింజలు వేసుకుందాము. ఒక 2 రెమ్మల కరివేపాకు వేసుకుందాము. బాగా వేయించుకుందాము. సన్నగా తరిగిన ఉల్లిపాయ వేసుకుందాము ఒకటి. ఇవి బాగా వేయించుకుందాము.
ఉల్లిపాయ బాగా మంచి కలర్ వచ్చింది. తరిగి పెట్టుకుని గోంగూర వేసుకుందాము. ఒక చిటికెడు ఇంగువ, చిటికెడు పసుపు వేసుకుందాము. గోంగూరకు కదా బాగుంటుంది ఇంగువ పసుపు వేస్తే. ఏరే ఆకుకూరకి వేయ అవసరం లేదు ఇంగువ, గోంగూరకి వేయాలి. ఏగినాయి కదా, తరిగి పెట్టుకున్న గోంగూర వేసుకుందాము. నీళ్ళు కడిగేసాను, నీటితో పాటు ఉంది కదా, దీంతోనే మగ్గిపోద్ది. మనమేం వాటర్ పోయే అవసరం లేదు. మూత పెట్టేద్దాము కలిపేసి. గోంగూర కొంచెం ఉప్పు కారం ఎక్కువ పట్టుద్ది, కొంచెం ఉప్పు వేసుకొని కలిపి మూత పెట్టేసుకుందాము. కారం లేసుంది ఆల్రెడీ, కారం లేదు. ఏరే ఆకుకూరలకైతే వేయకుండా సరిపోద్ది, గోంగూర కదా ఎక్కువ పట్టుద్ది, అందుకని ఉప్పు వేసాము. ఉప్పు వేసి మూత పెట్టేసరికి బాగా మగ్గింది. ఆయిల్ పైకి తేలుతుంది కదా, రైస్ వేసి కలిపేసుకుందాము. ఎల్లుల్లిపాయ కారం వేసి కలిపేసుకుంటే ఇంకా అయిపోద్ది రైసు. ఎల్లుల్లిపాయ కారం ఇష్టం లేని వాళ్ళు అయితే మామూలు కూరల్లో కారం అయినా వేసుకోవచ్చు. ఎల్లుల్లిపాయ ఇష్టం లేని వాళ్ళు అంటే ఎవరు ఉండరు, ఎవరన్నా ఇష్టం లేని వాళ్ళు ఉంటే మామూలు కారంతో అయినా చేసుకోండి, బాగుంటుంది. ఆకుకూరలు లేతగా ఉండాలి. నీళ్ళలో కడిగేస్తాం కదా, ఆ నీరుతోనే మగ్గిపోద్ది. సన్నగా దరుపుకోవటమేను. రుచి మాత్రం చాలా బాగుంటుంది ఆకుకూర ఇటు చేస్తే. నేను యూట్యూబ్లో చూసి ట్రై చేశాను, ఇది నాకు బాగా నచ్చింది, ఇంకా అప్పటి నుంచి ఇట్నే చేస్తున్నాను.